అందరికీ నమస్కారం. Welcome back to our channel. అందరికైతే మొదలైతే నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే ప్రతి ఒక్క రైతుకు కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై నాలుగులో ఎన్ని ఆకంఠాలు అంటే మనం ఎన్ని ఇప్పుడు ఎన్ని అయితే ఎన్ని స్టెప్స్ వేసామో దానికి భరోసాగాను మనకు రెండు వేల ఇరవై ఐదులో కానీ రైతులకైతే మనకైతే ఎన్ని అంటే మనకి ఏదైతే ఉందో తొలిమెట్టు అయితే వేస్తుంది. మొదటిగా చూసుకున్నట్టయితే మనకు ఈ నెల ఐదవ తారీఖు నుంచి రైతు భరోసా పథకం అయితే ప్రారంభమైతే కావడం అయితే జరుగుతుంది. సంక్రాంతికే విడుదల చేస్తామని చెప్పిన ప్రభుత్వం కొంచెం ముందుగా అయితే విడుదల చేసే అవకాశాలు అయితే చాలా ఎక్కువ కనపడుతున్నాయి. మనకు సంక్రాంతి చూసుకున్నట్టయితే సంక్రాంతి పద్నాలుగునైతే సంక్రాంతి పండుగనైతే నేపథ్యంలో అయితే విడుదల చేస్తామని చెప్పిన ప్రభుత్వం కొంచెం ముందుగా అయితే విడుదల చేసే అవకాశాలు అయితే చాలా ఎక్కువ కనబడుతున్నాయి. ఎందుకంటే రైతులైతే తీవ్రంతో అయితే ఉండడం అయితే జరిగింది. మనకు దసరాకే విడుదల చేస్తామని చెప్పిన ప్రభుత్వం ఆ దసరా వేంది, ఆల్రెడీ దీపావళి వేంది, ఇప్పుడు సంక్రాంతి రానే వచ్చిందన్నమాట. సంక్రాంతికి అయితే ఎట్టకేలకైతే విడుదల చేయాల్సి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగానైతే సంక్రాంతికే విడుదల చేసే అవకాశాలు అయితే చాలా ఎక్కువ కనబడుతున్నాయి. చాలామంది రైతు సోదరులు అడుగుతున్నారు, ఏమని అడుగుతున్నారంటే మనకు ఆన్లైన్ సర్వే అనేది ఎలా చేస్తున్నారు, అసలు ఆన్లైన్ సర్వే అనేది ఎలా చేస్తున్నారు అనేది చాలామంది రైతు సోదరులు అయితే అడగడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మనకు ఆన్లైన్ సర్వే అంటే ఏదో లేదు, ఆన్లైన్లోనే మనకి ఇప్పుడు ఏదైతే ఉందో ఒక అప్లికేషన్ లేదా ఒక ఫామ్ అయితే ఫిలిప్ చేయాల్సి ఉంటుంది అన్నమాట. ఒకవేళ ఫామ్ అని లేకపోతే మనకు ఫోన్లోనే ఒక అప్లికేషన్ అయితే ఉంటుంది. అప్లికేషన్లో రైతు భరోసా అప్లై చేసుకోవడం ఉంటుంది. లేదా మనకి ఇప్పుడు ఇప్పటికే ప్రభుత్వం అయితే మనకి ఏదైతే శాటిలైట్ సర్వేని అయితే నిర్వహిస్తామని చెప్పడం అయితే జరిగింది. ఆ శాటిలైట్ సర్వేలోనైతే మనకైతే జరిగిన వెంటనే రైతు భరోసా పథకం ఏదైతే ఉందో ప్రారంభమైతే కావడం అయితే జరుగుతుంది. తెలంగాణ రైతులందరికీ కూడా ఉపయోగపడింది అయితే నేనైతే అనుకుంటున్నాను. శాటిలైట్లోనైతే ఏ అంటే ఏదైతే ఉందో గుట్టలు కానివ్వచ్చు, లేకపోతే ఇతర ఎవరైతే ప్రభుత్వ వీళ్ళు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఓన్లీ నిజమైన రైతులు అంటే సాగు భూములకే రైతు భరోసా పథకం ఏదైతే ఉందో ప్రభుత్వ లక్ష్యం అనేది అందించడమే ప్రభుత్వ లక్ష్యం అయితే చెప్పడం అయితే జరిగిందన్నమాట. మనకు ఒకటి నుంచి పది ఎకరాల వరకు అయితే పరిమితి అయితే పెట్టడం అయితే జరిగింది. మీ అందరికీ వచ్చేసి అయితే ఇంకో ఏదైతే ఉందో ఐదు వందల రూపాయల బోనస్కి సంబంధించి మీకు అనేది సన్న రకం వాటిని ఎవరైతే వేశారో వాళ్ళకు డబ్బులు అనేవి పడ్డాయా ఐదు వందల రూపాయల చొప్పున మనకి ఏదైతే క్వింటాల్కి ఇస్తామని చెప్పిన ప్రభుత్వం దానికి సంబంధించి కూడా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అలాగే మీది ఏ జిల్లా కూడా, అలాగే మీది ఎక్కడి నుంచి అంటే మీది ఏ ఊరు అనేది కూడా, మీది ఏ పల్లె అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసినట్టయితే మీ అందరు కూడా నేను తప్పకుండా అయితే రెస్పాండ్ అయితే అవ్వడం అయితే జరుగుతుందన్నమాట. రైతు భరోసాకు సంబంధించి మనకు జనవరి పద్నాలుగు నాడే అంటే పద్నాలుగుకైనా లేకపోతే సంక్రాంతికి ముందైనా రైతు భరోసా విడుదల చేసే అవకాశాలు చాలా ఎక్కువ కనబడుతున్నాయి అన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్ని రంగాలను అయితే ముందంచాలను అయితే దూసుకెళ్ళాలని అయితే రైతులను ఇస్తాం కాబట్టి మనకు మరోసారి అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మాట్లాడడం అయితే జరిగింది. రైతు భరోసాకు సంబంధించి ఈ నెల మూడు అంటే ఎల్లుండి మనకు రైతు భరోసా ఏదైతే ఉందో పథకానికి సంబంధించి మూడవ తారీఖు రైతు భరోసాకు సంబంధించి మరికొన్ని ఏదైతే ఉందో విశేషాలు అయితే రానున్నాయి అన్నమాట. మరి ఇది సంగతి. Thank you guys, thanks for watching.